మిదో అధ్యాయము ఇస్రాకు యాకోబును పిలిపించి నీవు కనాను కుమార్తెలలో ఎవతనూ వివాహం చేసుకునకూడదు నీవు లేచి పద్ధనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన వెతుయేలి ఇంటికి వెళ్లి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాభాను కుమార్తెలలో ఒకదానిని వివాహం చేసుకునుమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ది కలుగు చేసి నిన్ను విస్తరింపచేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహామునకు ఇచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయనుగాక అని అతని దీవించి యాకోబును పంపివేసెను అతడు పద్దన్ సిరియావాడగు బెతుయేలు కుమారుడును యాకోబు ఏశావుల రిప్కా రిప్కార్ సహోదరుడునైనా వద్దకు వెళ్లెను ఇస్సాకు యాకోబును దీవించి రాములో పెళ్లి చేసుకుని వచ్చుటకై అతనిని అక్కడికి పంపెనని అతని దీవించినప్పుడు నీవు కణాను దేశపు కుమార్తెలలో ఎవరిని పెళ్లి వద్దని అతనికి ఆజ్ఞాపించననియు యాకోబు తన తల్లిదండ్రుల మాట విని రామునకు వెళ్లిపోయినని ఏశావు తెలుసుకున్నప్పుడు ఇదిగాక కనాన కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని ఏసావునకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయిల్ నద్దకు వెళ్లి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయిల్ కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన మహలతును కూడా పెళ్లి చేసుకునేను యాకోబు బేయర్షబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్చూ ఒకచోట చేరి ప్రొద్దుగుంకి నందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను అప్పుడతడు ఒక కలకనెను అందులో ఒక నిచ్చిన భూమి మీద నిలుపబడి ఉండెను దాని కొన ఆకాశమునంటెను దాని దానిమీద దేవుని దోతులు ఎక్కుచూ దిగుచూ నుండిరి మరియు యహోవా దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడైన యహోవాను నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చేదను నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించవు భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయిండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయంగా యహోవా ఈ స్థలమందున్నాడు అది నాకు తెలియకపోయిననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకొనెను తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకునిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను అయితే మొదట ఆ ఊరి పేరు లూజు అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయిండి నేను వెళుచున ఈ మార్గములో నన్ను కాపాడి తినటకు ఆహారమును ధరించుకుంటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యహోవా నాకు దేవుడయిండును మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయంగా నీకు చెల్లించదనని మొక్కుకొనిను